V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. చాలామంది వైఫ్స్ ఏం చేస్తూ ఉంటారంటే, హస్బెండ్ నాకు నువ్వు వద్దు, నేను విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను, నిన్ను చూస్తే నాకు ఫీలింగ్స్ రావట్లేదు, నాకు నీతో హ్యాపీనెస్ లేదు, నేను విడాకులు ఇస్తాను, నా ఇంటి నుంచి వెళ్ళి వెళ్ళిపో అని చెప్పేసి పంపించడం. అదేవిధంగా ఇంటికి పంపించిన తర్వాత అంటే శ్రీమంతం కానివ్వండి, లేదంటే పాప పుట్టినా బాబు పుట్టినా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకోకపోవడం కానివ్వండి, ఇలాంటివి చేసినప్పుడు నా భర్త నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను కాపురానికి తీసుకెళ్ళట్లేదు అని చెప్పేసి వాళ్ళు అక్కడ లేకపోతే ఇంటి ముందు వెళ్ళి వాళ్ళు బయట ఇస్తూ ఉంటారు. దానికి మహిళా సంఘాలు కానివ్వండి, పోలీసులు కానివ్వండి, కొంచెం సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలాంటివంతా రిస్క్ లేకుండా మీరు చాలా సింపుల్గా మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళేసి, నేను ఆల్రెడీ తినకు భార్యనండి, నన్ను అసలు కాపురానికి తీసుకువెళ్ళట్లేదు, నా మీద ఫీలింగ్స్ లేవు, నాతో కాపురం చెయ్యను, నా మీద లవ్ లేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి నాకు ఒక రెసిడెన్స్ ఆర్డర్ని ప్రొవైడ్ చేయండి అని చెప్పేసి మీరు కోర్టులో అంటే మెజిస్ట్రేట్ ముందు రిక్వెస్ట్ పెట్టేసి తీసుకునే అవకాశం ఉంది. అప్పుడు ఏంటంటే భార్య అప్పుడు ఆ రైట్ వచ్చింది అని అంటే భర్త ఎక్కడ ఉంటాడో అక్కడ తనతో పాటు తను ఎలాంటి ఫెసిలిటీస్తో ఉంటున్నాడో అలా మీరు కూడా తనతో పాటు సమానంగా ఉండొచ్చు అదే ఇంట్లో. అంటే ఆ ఇల్లు తన పేరు మీద ఉన్నా పర్వాలేదు, లేదు అంటే వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద ఉన్నా పర్వాలేదు, లేదు అంటే వాళ్ళ బంధువుల పేరు మీద ఉన్నా పర్వాలేదు. రెసిడెన్స్ ఆర్డర్ అనేది అంత పవర్ఫుల్ ఉంటుంది. ఇక మీరు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు నో అని చెప్పడానికి కానివ్వండి, మీరు ఇంట్లోకి రాకుండా ఉండ ఉండాలి, అసలు మీకు వచ్చే అధికారం లేదు అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో వారికి రైట్స్ అనేవి ఉండవు. ఇది తెలియకుండా ఏం చేస్తారు అంటే ఇమీడియట్గా, అంటే ఈ రోజుల్లో ఎక్కువగా ఎలా అవుతుందంటే పెళ్ళవుతుంది, పెళ్ళైన తర్వాత కొన్ని రోజుల పాటు చాలా వరకు బాగుంటారు, వైఫ్ అండ్ హస్బెండ్ మంచిగా ఉంటారు. ఎప్పుడైతే కన్సీవ్ అవుతుందో అమ్మాయి అవ్వగానే ఇంకా శ్రీమంతానికి బాబు పంపించు అమ్మాయిని అనగానే పంపించేస్తారు. పంపించినప్పుడు ఇక్కడ కొంచెము ఇబ్బందులు జరుగుతాయి. అంటే కొన్ని కొన్ని ఫ్యా ఫ్యామిలీస్ వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఎందుకు ఆ అమ్మాయి మనకు మంచి అమ్మాయి వచ్చేది, కొంచెం కట్నం ఎక్కువ ఇచ్చే అమ్మాయి వచ్చేది, లేదంటే నిన్ను అర్థం చేసుకునే అమ్మాయి వచ్చేది, అలా ఇలా అని చెప్పేసి అప్పుడు ఆ అబ్బాయికి లేనిపోని మాటలన్నీ కూడా ఇక్కడ ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వారు చెప్పడం, లేదంటే వాళ్ళ బంధువులు చెప్పడం అనేది చేస్తూ ఉంటారు. దానివల్ల ఇక్కడ ఆల్రెడీ ఇప్పటికే ఇక్కడ వీళ్ళిద్దరు దూరం ఉంటారు. ఇకపోతే ఆ అమ్మాయికి ఈ అబ్బాయికి మాట్లాడుకోవడానికి అంత స్పేస్ కూడా ఉండదు. ఇతను వర్క్లో ఉంటాడు, తను పాపతోనో బాబుతోనో లేదు అనుకుంటే ఇంకా తల్లిదండ్రుల దగ్గర ఉంది కాబట్టి ఇంకా ఏదో వర్క్లోనో అలా ఉండడం వల్ల వీళ్ళ మధ్య కొంచెం గ్యాప్ రావడంతో ఆ గ్యాప్లో వీళ్ళందరూ వచ్చి కూర్చుంటారు. కూర్చొని ఇంకా లేనిపోని అని చెప్పడం వల్ల కరెక్టే, ఎవరికో ఒకరికి ఇంకా ఈ అబ్బాయికి ఏమనిపిస్తుంది, కరెక్ట్ ఈ అమ్మాయి నాకు సెట్ అవ్వదు, నాకు ఇంకా వేరే అమ్మాయి అయితే బాగా సెట్ అవుతుంది అని చెప్పేసి ఈ మధ్యలో ఉన్న గొడవలను కాస్త పెద్దగా చేసేసి ఇంకా విడాకుల దగ్గరికి తీసుకెళ్తూ ఉంటారు. అంటే రీసెంట్గా ఒక దగ్గర కూడా అనుష అని సుధీర్ అని చెప్పేసి ఇప్పుడు బయట ఇంచి ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఆ అబ్బాయికి నువ్వు ఈ అమ్మాయి సెట్ అవ్వదని చెప్పేసి బెంగళూరుకు పంపించేశారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉంటాడు. నా భర్త నాకు కావాలి, నాతో ఎలాగైనా మాట్లాడాలి, అతను నాతో మాట్లాడట్లేదు, మా అత్తయ్య మామయ్యనే కావాల్సుకొని నా భర్తను దూరం చేస్తున్నారు అని చెప్పేసి తన ఆవేదన వ్యక్తం చేస్తుంది. మహిళా సంఘాలు కూడా తనకు సపోర్ట్ చేస్తూ ఖచ్చితంగా అబ్బాయి రావాలి, వచ్చేసి ఇమీడియట్గా సమాధానం చెప్పాలి అని చెప్పేసి అంటున్నారు. అంటే ఆ అమ్మాయి ఎప్పుడైతే వచ్చిందో శ్రీమంతానికి పంపించాడు, పాప పుట్టింది, పాప పుట్టిన తర్వాత ఇంటికి తీసుకురావాలి, తీసుకురావట్లేదు. ఎన్నిసార్లు అడిగినా కూడా వద్దు, నాకు నీ మీద ఫీలింగ్స్ రావట్లేదు, నువ్వు రావద్దు, నేను విడాకులు ఇద్దాం అనుకుంటున్నా నీకు అంటే, పిల్లలు పుట్టిన తర్వాత ఫీలింగ్స్ పోతే నువ్వు విడాకులు ఇచ్చేస్తావా? దాన్ని కోర్టు అంగీకరిస్తుంది అనుకుంటున్నారా? ఎవ్వరు అంగీకరించరు దాన్ని. ఇలా చేయడం అంటే ఇంకా రోజుకొకరు రోజుకొకరితో వెళ్ళాల్సిందే ఉంటుంది. ఇంకా దానికి పెళ్ళిళ్ళు పెళ్లి మీద ఉన్న ఎంత పవిత్రత పో పోదు పోతుంది కదా. కోర్టు కూడా దీన్ని ఏమి గ్రౌండ్ పాయింట్గా తీసుకోదు. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారంగా the evidences అన్ని చాలా క్లియర్గా ఉండాలి. ఎందుకు, ఏంటిది, మానసికంగానా, శారీరకంగానా, లేదంటే ఇంకేమన్నా ఎలాంటి ఇతర ఇతరగా సంబంధాలా ఏమైనా ఉన్నాయని చెప్పేసి మీరు కనుక చూపించగలిగితేనే మీకు విడాకులు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేగాని మీరు వచ్చి అడగగానే నాకు ఫీలింగ్స్ రావట్లేదు, నా భార్య అంటే ఇష్టం లేదు, తన మీద నాకు లవ్ రావట్లేదు అంటే విడాకులు ఇవ్వడానికి కోర్టు రెడీగా లేదు. అసలు ఏ చట్టంలో కూడా లేదు, ఏ సెక్షన్స్ కూడా దానికి అప్లికబుల్ అవ్వవు. అది అసలు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ మైండ్లో కనుక ఉండుంటే అసలు తీసేయచ్చు మీరు. ఇప్పుడు ఈఎంఐకి ఉన్న రైట్ ఏంటంటే రెసిడెన్స్ ఆర్డర్. హ్యాపీగా ఆరామ్సే మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళేసి తర్వాత నేను చెప్పిన దాని ప్రకారంగా చెప్పేసి తన ఆర్డర్ తెచ్చుకుంది అని అంటే దర్జాగా వాళ్ళ పాపను చంకర వేసుకొని ఆరామ్సే వచ్చేసి వాళ్ళ ఇంట్లో అత్తయ్య మామయ్య ముందే కాలు మీద కాలు వేసుకొని కూర్చోవచ్చు. అంత అంత దానికి పవర్ఫుల్ ఉంటుంది. అంటే మీరు ఇబ్బంది పడితేనే, ఇది అన్ని ప్లేసుల్లో కూడా ఉండదు. దీనికి కూడా అన్ని ఎవిడెన్సెస్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది మీకు ఆర్డర్ రావాలన్నా కూడా. అంటే మీ హస్బెండ్ మిమ్మల్ని ఎలా అరెస్ట్ చేస్తాడు, అత్తమామ ఎలా అరెస్ట్ చేస్తున్నారు, అంటే మానసికంగా మెసేజెసా, కాల్సా, ఎందుకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు, నిజంగా ఇలాంటి రీజన్సే చెప్తున్నారా లేదా అనేది పూర్తి స్థాయిలో చూసిన తర్వాతనే అప్పుడు మీకు ఆర్డర్ అనేది పాస్ చేయడం జరుగుతుంది. వచ్చి అడగగానే నేను వెళ్తాను, నా హస్బెండ్ దగ్గర ఉంటాను, నాకు ఇవ్వండి రెసిడెన్స్ ఆర్డర్ అంటే అట్లా ఇవ్వదు. మొత్తం దానికి కావాల్సిన కొన్ని ఎవిడెన్సెస్ ఉంటాయి. ఆ ఎవిడెన్సెస్ అన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తేనే మీకు అప్పుడు అనే దానికి ఆర్డర్ అనేది పాస్ అవుతుంది. దాన్ని తీసుకొని వెళ్తే మీరు భర్త ఎక్కడ ఆయన మధ్యలో వాటర్ మధ్యలో ఉన్నా కూడా మీరు అక్కడికి వెళ్ళి ఉండొచ్చు, అంత పవర్ఫుల్ అన్నట్టు అది. కాబట్టి ఇలాంటివి చేసుకోండి. కానీ అనవసరంగా వచ్చేసి మీ యొక్క కాపురాన్ని ఇంకా ఉన్న చిన్న సమస్యను కాస్త చాలా పెద్దగా చేసుకొని అందరి ముందు మీడియాలో, పోలీసులకి, మహిళా సంఘాలకి, తర్వాత నెక్స్ట్ చుట్టుపక్కల వాళ్ళకి, బంధువులకి, వీళ్ళందరికీ చెప్పడం వల్ల ఏమవుతుంది అని అంటే వారు దానిని ఈగోగా తీసేసుకొని ఇంకా ఎక్కువ గొడవలయ్యి ఇంకా ఎక్కువగా చేసేసి మొత్తానికి అసలు ఇంకా మీ పాపను కానివ్వండి, లేదంటే మీ బాబును కానివ్వండి, లేదంటే మిమ్మల్ని కానివ్వండి యాక్సెప్ట్ చేయకపోవడానికి ప్రధానంగా కారణమయ్యే అవకాశాలు ఉంటాయి. సో దయచేసి చట్టాలలో చాలా ఉన్నాయి, ఎలాంటి రైట్స్ ఉన్నాయి, మనం ఎలా వెళ్ళొచ్చు, ఏంటిది అనేది పర్టికులర్గా చాలా క్లియర్గా ఉన్నాయి. దానికంటూ చాలా సెక్షన్స్ ఉన్నాయి.
ఇవన్నింటిని వదిలేసి ఊరికేనే మనం వెళ్ళి మాట్లాడితే అయిపోతుంది, చేస్తే అయిపోతుంది, నాకు ఖచ్చితంగా రావాలి, మాట్లాడాలి, ఇవన్నీ కూడా మీరు చేస్తూ ఉంటారు. దీనివల్లనే ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఒక లీగల్ అడ్వైజర్ని మీరు కనుక అప్రోచ్ అవుతే ఫ్రీగా కూడా ఉంటారు. మీరు ఏముందండి మిమ్మల్ని ప్రమోట్ చేసుకోవడానికా లేకపోతే అడ్వకేట్స్కి డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది అంటే ఫ్రీగా లీగల్గా కూడా మీరు కన్సల్ట్ అయ్యి మీ దగ్గర వారి దగ్గర నుంచి ఒపీనియన్ తీసుకొని మీరు హస్బెండ్తో కలిసి ఉండడానికి అన్ని రకాల రైట్స్ ఉన్నాయని చెప్పేసి తెలుసుకున్న తర్వాత కోర్టుని ఎక్కడ ఎలా అప్రోచ్ అవ్వాలి, అప్రోచ్ అయిన తర్వాత మనం ఎలాంటి ఆర్డర్ తీసుకోవాలి, ఇవన్నీ చేసేసుకుంటే మీరు హ్యాపీగా హస్బెండ్తో ఉండే అవకాశం ఉంటుంది. ఇవన్నీ తెలియకుండా అనవసరంగా ఇబ్బందులలో పడి ఇలాంటి ప్రాబ్లమ్స్ మాత్రం క్రియేట్ చేసుకోవద్దు అనేది నేను ఈ వీడియో త్రూ కోరుకోవడం జరుగుతుంది. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.